హలో అండి, ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ తమ్నైల్ చూశారు కదండి మీరు. ఈ విషయం గురించి అయితే మాట్లాడకూడదు అని అనుకుంటూ ఉన్నాను ఈ మధ్య కాలం వరకు కూడా. కానీ మళ్ళీ కొంతమందిని చూసి ఈ వీడియో అయితే చేయాల్సి వస్తుంది. ఎవరో కాదండి, మా ఫ్రెండ్కే ఎదురైన సమస్య అనమాట ఇది. బ్యాడ్ కామెంట్స్ గురించి ఆ అమ్మాయి అయితే చాలా అంటే చాలా బాధపడుతుంది అనమాట. రీసెంట్గానే వీడియోస్ అయితే స్టార్ట్ చేసింది. బెస్ట్ ఫ్రెండ్ అనమాట. చెప్పాను ఇలా చేయవే మంచిగానే గ్రోత్ ఉంటుందని చెప్పేటప్పటికి స్టార్ట్ చేసింది. కాకపోతే బ్యాడ్ కామెంట్స్ అయితే వ్లాగ్స్ తీస్తూ ఉందన్నమాట ఆ అమ్మాయి. కొంచెం బ్యాడ్ కామెంట్స్ ఇవి వచ్చేటప్పటికి బాగా ఫీల్ అయిపోతుందండి. పెట్టడం కూడా ఎలా అంటే అమ్మాయి కొంచెం బ్లాక్గా ఉంటుంది, నీ ముఖానికి వీడియోస్ అవసరమా, నువ్వు ఎలా ఉన్నావో చూడు అంటే ఎలా అంటే అలాగా బ్యాడ్ కామెంట్స్ పెట్టడం వల్ల హస్బెండ్ ఏమంటే వద్దులే నీకు ఎందుకు ఇంత టెన్షన్ అవసరమా అంటే నేను ఖాళీగా ఉన్నాను, నాకు కొంచెం ఇంట్లో గడవాలి కదా అన్నట్టుగా. అంటే గడవ అంటే పరిస్థితి కూడా కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళేనండి. ఏదో కొంచెం ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేది ఇంట్లో కొంచెం పరిస్థితి బాగుంటుంది అనేసే కదా. ఇక్కడ మేమిద్దరం మాట్లాడుతున్నది కూడా అదేనమాట. మా ఫ్రెండ్ వచ్చి ఇలా మాట్లాడుతూ ఉందన్నమాట. ఇలా ఇలా చెప్తూ ఉంటే నేను చెప్తున్నాను అనమాట, ఈ వీటికంతా భయపడితే అవ్వదువే, ఎంత జరుగుతూ ఉంటాయి, నీకు జరిగిందా అనేసి అయితే అడుగుతూ ఇక్కడ జరిగే విషయం అదేనండి. అది మాట్లాడుతూనే మీకు వీడియో అయితే తీస్తున్నాను. నాలుగు రోజులు ఫోన్లో చెప్తా ఉంది, ఈరోజు డైరెక్ట్గా వచ్చి మాట్లాడుతుంది అనమాట. అమ్మాయితో మాట్లాడుతూ మనిషిని చూపించట్లేదులేండి మీకు, మాట్లాడుతూ అయితే అమ్మాయితో మాట్లాడుతూ నేను చెప్తున్నాను అనమాట. నీకు ఎదురైందా లక్ష్మి అని అంటే నాకు ఎదురైంది, ఇప్పుడు కాదు, ఫస్ట్ ఛానల్ పెట్టిన కొత్తల్లోనండి. కొంతమంది ఉంటారు కదా, నాకు కూడా ఫస్ట్లో వ్యూస్ అయితే వచ్చేటివి కాదనమాట. కొంచెం కొంచెం వ్యూస్ వస్తూ ఉండేటివి. ఆ మధ్యలో కొంతమంది ఏంటంటే బ్యాడ్ కామెంట్స్ పెట్టారు, ఇదేనా నీ కటింగా, ఇది ఎట్లుంది అంటే ఫస్ట్లో ఫేస్ చూపించలేదు కదా నేను. ఈ కటింగ్ ఏంది ఇట్లా ఉంది, నీ ముఖంలే ఇదిలే అదిలే అంటే, నా ముఖంలే ఇది, నీ వందల జాకెట్ ఎలా కుట్టుంటాను చెప్పండి. ఎవరి పనితనం వాళ్ళకు ఉంటుంది, ఎవరికి వచ్చే కస్టమర్స్ వాళ్ళకి వస్తారు, ఎవరికి ఉండే ముఖాలు వాళ్ళకు ఉంటాయి. బ్యాడ్ కామెంట్స్ పెట్టారు, నేనైతే పట్టించుకోలేదండి. మా ఆయన కూడా అస్సలు పట్టించుకోవద్దు, ఒకటే అసలు వాళ్ళు పెట్టుకుంటారు నువ్వు రిప్లై ఇవ్వద్దు అంటాడు. ఇప్పటికి కూడా నేను పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ చాలా వరకు రిప్లై అయితే చాలా తక్కువ ఇస్తానండి. చాలామంది గమనించండి, కామెంట్స్ అసలు చూడను. సామాన్యంగా చెప్పాలి అంటే వీడియో పెడతాను, దానికి వచ్చే కామెంట్స్ అస్సలు పట్టించుకోను, నేనైతే అసలు చూడను. మనకున్న సబ్స్క్రైబర్స్ పెట్టినా కూడా ఒక్కోసారి నేను రిప్లై అయితే ఇవ్వనండి. ఎందుకు అని అంటే ఒకసారి ఏదైనా ఉన్న బ్యాడ్గా పెట్టారు అంటే నా మనసుకు తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి మా ఆయన ఒకటే మాట, నువ్వు కామెంట్స్ అయితే చూడొద్దు, లేదంటే ఒక్కోసారి కామెంట్ బాక్స్ ఆపేసేయి అంటాడు. నేను ఒక్కోసారి ఆపనండి, కాకపోతే మ్యాక్సిమం నేను చూడను అనమాట. ఏదన్నా ఇంపార్టెంట్ అయితే ఆయన ఎప్పుడన్నా చూస్తూ ఉంటారు కదా, చెప్తాడు ఇలా చెప్పు దీని గురించి అనేసి చెప్తాడనమాట. అట్లాగా బ్యాడ్ కామెంట్స్ పట్టించుకోవాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. మనం చేసేది మన ఫ్యామిలీ కోసం.
అది ఎలాంటిదైనా ఇప్పటికి కూడా అండి నాకు కూడా భయం బ్యాడ్ కామెంట్స్ అంటే. కాకపోతే నేను తీసే కంటెంట్ కటింగ్ కంటెంట్ కాబట్టి పెద్ద ప్రాబ్లమ్స్ ఏమి రాదు. వ్లాగ్స్ తీసే వాళ్ళకి ఏంటంటే ఇల్లు నీట్గా లేకపోయినా, మనుషులు నీట్గా లేకపోయినా, మనం చేసే విధానం వాళ్ళకి నచ్చకపోయినా బ్యాడ్ కామెంట్ అనేది చేస్తారు. దానివల్ల కూడా సగం నేను వ్లాగ్స్ చేయడం కూడా ఆపేశానండి. నిజం చెప్పాలి అని అంటే నాకు వీలు కుదరదు. ఎందుకంటే మార్నింగ్ డేస్ నైటీలో ఉంటాం కదా, నైటీలో వ్లాగ్స్ తీస్తే ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో, బ్యాడ్ కామెంట్స్ పెడతారేమో అనేసి నేను వ్లాగ్స్ అయితే మ్యాక్సిమం అయితే తీను. పొద్దున్న వర్క్ అంతా ఏముంటుంది మాకు ఇంట్లో వర్క్ కదండి, ఎప్పుడు నైటీతో మ్యాక్సిమం ఉంటా. చీర అనేది తక్కువ అనమాట. నైటీతోనే ఉండడం కంఫర్ట్గా అలవాటు అయిపోయేటప్పటికి చీర కట్టుకోవడం అనేది తక్కువే చెప్పాలి అంటే. ఈ నైటీల్లో చూసి ఏమైనా బ్యాడ్ కామెంట్స్ పెడతారేమో మన ఇల్లు అంటే వర్క్ చేసే వాళ్ళకి ఏంటంటే ఎక్కువ క్లీనింగ్ చేసుకునే టైం ఉండదు, బట్టలు ఎక్కడంటే అక్కడ ఉంటాయి. టైలరింగ్ చేసే ప్రతి ఇంట్లో మీరు గమనించండి, షాప్ ఉంటే అది వేరే విషయము, ఇంట్లో గుడ్డలు కుట్టుకునే వాళ్ళకి ఏంటంటే ఎక్కడంటే అక్కడ బట్టలు ఉంటాయన్నమాట. పేలికలు పడడం, కటింగ్ పీసులు పడడము, ఇంకా చిన్న బాబు ఉండేది అయిపోయా వాడిని చూసుకోవడము. మాకు ఇల్లు కొంచెం చిన్నదే చెప్పాలి అంటే, మిషన్కి ఒక రూమ్ ఉంటుంది, హాల్ ఒక రూమ్ ఉంటుంది. ఇలాంటి వీటిలో నాకైతే వ్లాగ్స్ తీయాలంటే ఇష్టము, కానీ ఇవన్నీ ఏంటంటే కొంతమందికి నచ్చవు కదా అన్నట్టుగా నేనైతే వీడియోస్ అయితే పెట్టనండి. వ్లాగ్స్ మ్యాక్సిమం పెట్టను నేను. పెడతామని చెప్పేసి ఈ రోజు నుంచి పెడదాంలే అని చెప్పేసి వీడియోస్ చెప్తాను, కానీ పక్క రోజు తీయాలి అంటే ఒక చిన్న భయం అనమాట నాకు. ఏమన్నా అంటారేమో, అది మనం తీసుకోలేము కదా మనసుకి అనేసి. ఎంతసేపు కటింగే పెట్టేటప్పటికి వ్యూస్ కూడా పెద్దగా రావండి, మీరు అనుకోవాల్సింది ఏదో వచ్చేస్తుంది కదా అనేసి 5-6 నెలలకి 8 నెలలకి కూడా ఒక పేమెంట్ కూడా తీసుకోలేని పరిస్థితి అనమాట. అంటే వ్యూస్ ఉంటాయి కదా మనకి, లక్షల్లో పోతే వేలల దాకా కూడా రావు. వీళ్ళకి భయపడి మనం కూడా వ్లాగ్స్ పెట్టడం కూడా లేదు. ధైర్యం చేయాలి, మన ఫ్యామిలీ బాగుండాలి అన్నప్పుడు మనం ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు మన తప్పు లేనంత వరకు వీడియోస్ చేయొచ్చండి. తప్పు చేయకుండా వీడియోస్ అయితే చేయొచ్చు, ఇబ్బంది లేదు. మన ఫ్యామిలీ వాళ్ళు చూస్తారు కాబట్టి తప్పు చేయకుండా వీడియోస్ చేయండి, నీట్గా చేయండి, గలీజ్గా చేయకుండా నీట్గా చేయండి. బ్యాడ్ కామెంట్స్ పెట్టినా కూడా మీరు ఎంతో కామెంట్స్ అయితే ఆపేసేయండి, మీరు రిప్లై ఇవ్వద్దు, అవి చూసి బాధపడద్దు. కామెంట్స్ అయితే ఆపేసేయండి. నా నుంచి చెప్పేది అయితే అది. ఇప్పుడు ఆ అమ్మాయి ఏం చేసింది, వీడియోస్ అన్ని డిలీట్ చేసేసింది అనమాట. ఇట్లా ఎందుకు బాధ అంటే ఇప్పుడు అందరూ గట్టిగా ఏమంటారు బా, ప్రతి విషయాన్ని మనసుకు తీసుకోరు. కొంతమంది సున్నితస్తులు ఉంటారు అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే బాధ అనిపించి పాప మా అమ్మాయి 100 వీడియోస్ దాకా పెట్టిందండి, 500 సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఛానల్ని అసలు వీడియోస్నే మొత్తం డిలీట్ చేసేసింది అనమాట. ఇప్పుడు 500 వీడియోస్ మళ్ళీ తీసుకోవాలి అంటే, 100 వీడియోస్ తీసుకోవాలి అన్నా అవి సబ్స్క్రైబర్స్ రావాలంటే ఎంత కష్టము. మనం ఫస్ట్లో సబ్స్క్రైబర్స్ కోసం ఎంత బాధపడి ఉంటాము. ఈ మధ్యకాలంలో చాలా వరకు కూడా చూస్తున్నాను నేను, ఎక్కువ కామెంట్స్కి రిప్లై ఇవ్వడం ఎక్కువ మందికి అలవాటు అయిపోయింది అనమాట. అదే బ్యాడ్ కామెంట్స్కి మాట్లాడుతూ ఉంటే దానికి సమాధానంగా వీడియోస్ చాలామంది చేస్తూ ఉన్నారు. నా వీడియోస్లో నేను ఎప్పుడు కామెంట్స్ గురించి మాట్లాడలేదు, తక్కువ. బ్యాడ్ కామెంట్స్ వచ్చినా పట్టించుకోవద్దనే చెప్తాను, కానీ నాకు బ్యాడ్ కామెంట్స్ ఇప్పటికి రావడం కూడా చాలా వరకు తక్కువే అని చెప్పాలి. ఎక్కువ రావండి నాకు, చాలా తక్కువ, అసలు కామెంట్సే రావు చెప్పాలి అంటే. ఎందుకు నేను రిప్లై ఇవ్వను కాబట్టి పెద్దగా ఎవరు కామెంట్స్ కూడా పెట్టరు. ఒకవేళ అప్పుడప్పుడు వీడియోస్ కామెంట్స్ కూడా నేను ఆపేస్తాను అనమాట.
అలాగా మనం ఏంటంటే మనం మనం ధైర్యం తెచ్చుకోవాలి. లేదా ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, మన ఫ్యామిలీ కోసం మనం చెయ్యాలి అని ఒక నమ్మకంతో మీరు వీడియోస్ పెట్టుకోవాలి. బ్యాడ్ కామెంట్స్ వచ్చినా పట్టించుకోకూడదు. సక్సెస్ అయిన రోజు బ్యాడ్ కామెంట్ పెట్టిన వాళ్ళే మళ్ళీ నీ కాడికి వస్తారు. నీ కంటెంట్లో కరెక్ట్గా ఉన్నప్పుడు నువ్వు ఎలాంటి వీడియోస్ చేసినా నీకు సక్సెస్ అవ్వడం అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. వాళ్ళు ఏదో అంటారు, వీళ్ళు ఏదో అంటారు అనేసి మటుకు వీడియోస్ చేయడం ఆపద్దు, వీడియోస్ అయితే డిలీట్ చేయొద్దు. ఇవాళ అమ్మాయితో మాట్లాడుతూనే నేను మీకు ఇవన్నీ చెప్తున్నాను. అక్కడ మాట్లాడేది వేరే, నేను ఇక్కడ చెప్పేది వేరే. మీకు కొంచెం ధైర్యం చేసుకొని వీడియోస్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ ఉంటుంది. మనం భయపడ్డాము అంటే బ్యాడ్ కామెంట్స్ పెట్టించుకొని మన ఎదురుగా వచ్చి అననంత వరకు మనం భయపడాల్సిన అవసరమే లేదు. కామెంట్స్ వరకు అనమాట. నిజంగానే వాళ్ళు ఎదురుగా వచ్చి అంటే మనం గమ్ముకుంటామండి, కొడతాం కదా. ఫోన్లో ఎవరు తెలియదు, మనం అన్నా ఉండదు. వాళ్ళ గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. ధైర్యంగా వీడియోస్ పెట్టండి, ఏం కాదు. నీట్గా వంటలు చేసేది పెట్టండి, వ్లాగ్స్ తీసేది పెట్టండి. నైటీస్తో ఉన్నా కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ కాదు. నాకేంటంటే నాకు వీలు కాదు కాబట్టి టైలరింగ్ వీడియోస్ మాత్రమే నేను పెట్టుకుంటాను. నాకైతే వ్లాగ్స్ అంటే చాలా ఇష్టం అండి. బయటకు వెళ్ళి తీయడం అని కానీ, ఇంట్లో ఏదైనా చేసి కానీ నాకు పట్టుకోవడానికి హెల్ప్ చేసేవాళ్ళు పెద్దగా లేరు ఇంట్లో. నేనే పెట్టుకోవాలి, నేనే వీడియోస్ చేసుకోవాలి. మా ఆయనకి మిషన్ కాడ పని సరిపోతుంది. నేను ఇంకా టైలరింగ్ వీడియోస్ అంటే ట్రైప్యాడ్ పెట్టేసి తీసుకుంటాను. ఇంకా వ్లాగ్స్ అంటే చెప్పాను కదా, నైటీల్లో ఉంటాము, ఇంట్లో పనులు అంతా ఉంటుంది కదా అన్నట్టుగా నేను వ్లాగ్స్ చేయను. ఏమన్నా బ్యాడ్ కామెంట్స్ వస్తాయి అనేసి 90% వ్లాగ్స్ చేసే వాళ్ళకి బ్యాడ్ కామెంట్స్ వస్తాయి కూడా ఎక్కువగా నాకు తెలిసి. కొంచెం జాగ్రత్తగా చేశారు అని అంటే అది కూడా ఉండదు. అసలు పట్టించుకోకండి, కామెంట్స్ అయితే ఆపేసేయండి. మీరు కామెంట్స్ చూస్తేనే కదా మీకు అది మైండ్లోకి వస్తుంది. కామెంట్స్ బాక్స్లో కామెంట్స్ ఆపేసేయండి, మీకు అసలు ఏది అని తెలీదు. మీరు కాన్ఫిడెంట్గా మీరు వీడియోస్ అయితే చేసుకోవచ్చు. దీనికి భయపడి వీడియోస్ అయితే డిలీట్ చేయొద్దు. ఎందుకనంటే మీరు వీడియోస్ డిలీట్ చేయడం వల్ల వాచ్ టైం పోతుంది, వచ్చిన సబ్స్క్రైబర్స్ పోతారు, అంతా వేస్ట్ అయిపోతుంది అన్నమాట. కాబట్టి ఎప్పుడు ఆ తప్పు చేయకండి. కామెంట్స్కి అస్సలు భయపడద్దు, అసలు రిప్లై కూడా ఇవ్వద్దు. సరేనా ఫ్రెండ్స్?